Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే కనుక ఈరోజు మీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ని మీ ముందుకు తీసుకొని వచ్చానండి. అదేంటనుకుంటున్నారా? మనకి నెక్స్ట్ మంత్లోని కొత్త గవర్నమెంట్ అయితే ఫామ్ అయిపోతుంది కదండి. అది ఏ గవర్నమెంట్ అయినా అవనివ్వండి, మనకి ఏదొచ్చినా ప్రాబ్లం లేదు. కానీ ఏంటంటే అలా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మనకి స్టార్ట్ అయ్యే ఫస్ట్ పని ఏంటంటే రేషన్ కార్డ్స్ కోసం అన్నమాట అండి. So ration cards ration cards కొత్త రేషన్ కార్డ్స్ అవనివ్వండి, యాడింగ్ అవనివ్వండి, కరెక్షన్స్ అవనివ్వండి రేషన్ కార్డులో, ఇలాంటివన్నీ కూడా మళ్ళీ మనకి రీస్టార్ట్ అవుతాయి అన్నమాట. సో అందు గురించి అని చాలామందికి అయితే రేషన్ కార్డ్స్ లేవు అన్నమాట. అయితే ఏంటంటే వాళ్ళు ఉన్నారు, కొంతమంది అత్తగారు దాంట్లో ఉండున్నారు, కొంతమంది అమ్మగారు దాంట్లో ఉండున్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా అక్కడ డిలీట్ అయ్యి మళ్ళీ ఇక్కడ వీళ్ళు కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఇప్పుడు మళ్ళీ మనకి రాబోతున్నదండి ఈ ఆప్షను రేషన్ కార్డ్ కోసం. సో మరి అలాగా మనకి కొత్తగా, అలాగే చాలామందికి కొత్తగా పెళ్ళై ఉన్నారు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా కొత్తగా రేషన్ కార్డ్ అప్లై చేసుకోవాలన్నా కూడా మీరు ఇది చేసుకొని ఉండాలన్నమాట. ఏంటనుకుంటున్నారా? అదేనండి, మ్యారేజ్ సర్టిఫికేట్ చేసి ఉండాలన్నమాట అండి. ఇప్పుడు ఏంటంటే మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీ చేసుకోవాలన్నమాట అండి. మీరు రేషన్ కార్డు కానివ్వండి, ఇంకా వేరే దేనికైనా సరే ఇప్పుడు కంపల్సరీ అయిపోయింది. సో అందు గురించి అని ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ మీరు అప్లై చేయాలి అంటే కనుక ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎలా అప్లై చేయాలన్నది ఇప్పుడు మనం చూసేద్దాం. ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ ప్రతి ఒక్కరూ చేసుకొని ఉండాలండి. ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ ఆన్లైన్లో అవుతుంది. మీకు దగ్గరగా ఉన్న సెంటర్స్కైనా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటంటే మీకు మ్యారేజ్ ఫొటోస్ రెండు ఫొటోస్ ఉండాలండి, మ్యారేజ్ పీటల మీద ఉన్న ఫొటోస్. అలాగే ఆధార్ కార్డ్స్ ఇద్దరివి కూడా ఆధార్ కార్డ్స్ ఉండాలి. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరివి ఆధార్ కార్డ్స్ ఉండాలి. అలాగే మ్యారేజ్ కార్డు ఉండాలండి, అటు వైఫ్దైనా అవ్వచ్చు లేదా హస్బెండ్దైనా అవ్వచ్చు, మ్యారేజ్ కార్డు కూడా ఉండాలన్నమాట. దాంతోపాటు ఏంటంటే వీళ్ళు చదువుకున్న వాళ్ళైతే కనుక వైఫ్ అండ్ హస్బెండ్ చదువుకొని ఉంటే కనుక వాళ్ళిద్దరు కూడా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్స్ తేవాల్సి ఉంటుంది అన్నమాట. ఒకవేళ చదువుకోలేని పక్షంలోనైతే కనుక వాళ్ళు అంటే చదువుకోకుండా అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళైతే కనుక వాళ్ళిద్దరూ నోటరీ చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట అండి. అలాగే ఒకే క్యాస్ట్ వాళ్ళైతే కనుక క్యాస్ట్ సర్టిఫికేట్ తేవక్కర్లేదన్నమాట. లేదా క్యాస్ట్ డిఫరెంట్ క్యాస్ట్ అంటే వైఫ్ది ఒక క్యాస్ట్, హస్బెండ్ది ఒక క్యాస్ట్, అలాగా క్యాస్ట్ డిఫరెంట్ అయితే కనుక మీరు అప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా తేవాల్సి ఉంటుందన్నమాట అండి. అలాగే ఇంకా ఏంటంటే మీ దగ్గర ఏమైనా మీరు ఎక్కడైనా కళ్యాణ మండపంలోని వాటిలోని చేసుకొని ఉంటే రిసిప్ట్ ఉంటే ఇవ్వచ్చు. ఇది మ్యాండేటరీ కాదండి, అంటే కంపల్సరీ కాదన్నమాట. మీరు కావాల్సిందల్లా రెండు ఫొటోసు, మ్యారేజ్ కార్డు, ఇద్దరివి ఆధార్ కార్డ్స్, చదువుకుంటే టెన్త్ క్లాస్ సర్టిఫికేటు, లేదంటే కనుక నోటరీ ఒకటి చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట అండి. ఇవే రిక్వైర్మెంట్స్ కావాల్సింది. నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకొని మీకు దగ్గరగా ఉన్న సెంటర్కైనా వెళ్ళొచ్చు, లేదా మీ మొబైల్లో మీరు చేసుకోవచ్చు అన్నమాట. మీ మొబైల్లో ఎలా చేసుకోవాలన్నది ఈ వీడియో లాస్ట్లోని నేను వీడియో కంటిన్యూషన్ చూడండి, ఎలా చేసుకోవాలన్నది పెడతానమాట. నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. అలాగే మీ దగ్గరగా ఉన్న సెంటర్స్కి వెళ్ళి ఇవి ఇస్తే వాళ్ళు స్కాన్ చేసి అప్లోడ్ చేసి మీకు ఒక ప్రింట్అవుట్ ఇస్తారు. పేమెంట్ ఎక్కడైనా కట్టుకోవచ్చు, లేదా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కూడా కట్టుకోవచ్చు అన్నమాట. మీరు స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట అండి. స్లాట్ అయితే కనుక ఈజీగా దొరుకుతుందండి. ఈరోజు మనం అప్లై చేస్తే రేపటికి స్లాట్ దొరికేస్తుంది అన్నమాట, అంత ఈజీగా అయిపోతుంది. సో మరి ఇప్పటి నుంచే అందరూ కూడా అంటే రెడీ అవ్వండి. మీకు రేషన్ కార్డ్స్ కావాలనుకున్నా, యాడింగ్ కావాలనుకున్నా, లేదా కరెక్షన్స్ ఏమైనా కావాలనుకున్నా కంపల్సరీ మ్యారేజ్ సర్టిఫికేట్ అడుగుతున్నారన్నమాట. సో అందు గురించి ఇప్పటి నుంచే మీకు కావాల్సిన వాళ్ళందరూ కూడా మ్యారేజ్ సర్టిఫికేట్ చేసుకొని రెడీగా ఉంచుకోండి అన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి మీ మొబైల్లో మీరు చూడండి. సో మరి ఇలాగే చూస్తూ ఉండండి Meeseva madam channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ ఇవ్వండి, ఇది మీ వాళ్ళందరికీ పంపించండి.
గూగుల్ ఓపెన్ చేసి ఐజీఆర్ఎస్ అని మీరు ఓపెన్ చేయండి. మీ మొబైల్లో మీరు ఐజీఆర్ఎస్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళి అక్కడ హిందూ మ్యారేజ్ సర్టిఫికేట్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసినట్లయితే ఇలా ఆప్షన్స్లో వస్తుంది. చూసారు కదా, హిందూ మ్యారేజ్ అని క్లిక్ చేసినట్లయితే దానిలో వస్తుందండి. అందులో ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్. మనం ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే న్యూ రిజిస్ట్రేషన్లోకి వెళ్ళి ఈమెయిల్ ఐడి ఇస్తే ఈమెయిల్ ఐడికి ఒక నాలుగు నెంబర్లు ఓటీపీ వస్తుంది. దాని ద్వారా మనం ఓటీపీ వేసి లాగిన్ అయితే మన డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి.